ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తెలంగాణ రాజకీయాలను ఊపేస్తోందండి ఈ మధ్యకాలంలో. ఇప్పటికే చాలామందిని ఈ స్నూప్ గేట్ అంటారు దీన్ని, ఈ ఫోన్లు ట్యాపింగ్ చేసి అందరివి అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు విన్నారు, పోలీసు అధికారులు వాళ్ళు చెప్పినట్టుగా చాలామంది ప్రతిపక్ష నాయకుల ఫోన్లని ట్యాప్ చేశారు. పనిలో పనిగా వాళ్ళు సొంతంగా చాలామంది ఇతర ఇతర వ్యక్తులు, అంటే రాజకీయాల్లో లేని వ్యక్తులు, సినిమాల్లోనూ వ్యాపార రంగంలోనూ ఉన్నటువంటి వ్యక్తుల ఫోన్లను ట్యాప్ చేసి లాభపడ్డారు అనేటువంటి ఆరోపణలు పెద్ద ఎత్తున వచ్చినాయి. ఈ కేసులో ఇప్పటికే చాలామందిని అరెస్ట్ చేశారు. ఇది పెద్ద సంచలనంగా మారింది. ఇప్పుడు తాజా సమాచారం ఏంటంటే, నేరుగా కేసీఆర్ గారి పేరే ఇందులో తొలిసారిగా ప్రస్తావనకు వచ్చింది. టీఆర్ఎస్ సుప్రీమో అంటే టీఆర్ఎస్ బాస్ అన్నమాట, ఆయన పేరు తొలిసారిగా పోలీస్ రికార్డులకు ఎక్కింది. ఏ విధంగా ఎక్కిందంటే, ఈ కేసులో చాలామంది అరెస్ట్ చేసిన విషయం మనకు తెలుసు. ఫస్ట్ డిఎస్పి ప్రణీత్ రావు, ఆ తర్వాత భుజంగరావు, ఆ తర్వాత తిరుపతన్న, ఇట్లా చాలామంది అధికారులు, డిఎస్పి ఆ స్థాయి అధికారులు, కింది స్థాయి అధికారులు, వీళ్ళందరూ అరెస్ట్ చేశారు. ఆ తర్వాత ఐజీ ప్రభాకరరావు గారేమో ఎవరైతే హెడ్ చేశారో ఎస్ఐబికి, ఆయన ఇప్పుడు ప్రస్తుతం అమెరికాలో ఉన్నారు, ఆయన తప్పించుకు తిరుగుతున్నారు అని చెప్పి తెలంగాణ పోలీసులు చెప్తున్నారు. ఆయన ఆధ్వర్యంలోనే ఈ మొత్తం టీం అంతా ఏర్పడి టాస్క్ ఫోర్స్ టీము ఇక్కడ ఎస్ఐబిలో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ బ్రాంచ్ అంటారు ఎస్ఐబి, అందులో వీళ్ళంతా ఒక ముఠాగా ఏర్పడి అప్పటి బీఆర్ఎస్ అధినాయక అధినాయకత్వం చెప్పిన ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా ఈ ట్యాపింగ్ చేశారు అనేది ఆరోపణ. ప్రభాకర్ రావు గారు ఇప్పుడు అమెరికాలో ఉన్నారు కాబట్టి అబ్స్కాండింగ్. ఇప్పుడు పి రాధాకృష్ణరావు గారు అని చెప్పి retired deputy commissioner of police అనమాట, డీసీపీ, అది కూడా ఉన్నత స్థానం పోలీసు శాఖలో, ఆయన్ను కూడా అరెస్ట్ చేశారు. ఆయన యొక్క కన్ఫెషనల్ స్టేట్మెంట్ ఇప్పుడు వచ్చిందండి. ఆయన ఏమి ఒప్పుకున్నారు? ఆయన చెప్పారు ఏమని, టీఆర్ఎస్ సుప్రీమో అంటే టీఆర్ఎస్ బాస్ చెప్పినట్టు మేము చేశాము, వారే ప్రతిపక్ష నాయకుల ఫోన్లని ట్యాపింగ్ చేయమని మాకు ఆదేశాలు ఇచ్చారు, ఆ ప్రకారమే మేము ప్రతిపక్ష నాయకుల ఫోన్లను ట్యాప్ ట్యాపింగ్ చేశాము, ఆయనతో పాటు ఆయన కుమారుడు కూడా చేశారు అని చెప్పి ఇప్పటికే ప్రతిపక్షాలు ఆరోపిస్తున్న విషయం తెలుసు మనకి. ఇప్పుడు రాధాకృష్ణరావు గారు తన యొక్క స్టేట్మెంట్లో రెండు వేల పదిహేడులో నన్ను టాస్క్ ఫోర్స్ డీసీపీగా వేశారు. ఎవరు వేశారంటే స్వయంగా టీఆర్ఎస్ సుప్రీమో వేశారు అని చెప్పారు. ఎవరు టీఆర్ఎస్ సుప్రీమో అంటే కె చంద్రశేఖరరావు గారు. ఎందుకు వేశారు? హైదరాబాద్ సిటీ మొత్తంలో కూడా ఈ పొలిటికల్ హోల్డ్ బీఆర్ఎస్తో ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో వేశారు. అందువల్ల ప్రతిపక్ష నాయకుల యొక్క ఫోన్లు ట్యాపింగ్ చేయడానికి అనువుగా ఒక దీన్ని ఏర్పాటు చేశారు. తద్వారా బీఆర్ఎస్ మళ్ళీ మూడోసారి కూడా అధికారంలోకి రావడానికి మీరు తోడ్పడాలి అనేటువంటి మెసేజ్ని మాకు ఇచ్చారు అని చెప్పారు. అంతేకాదండి, ప్రతిపక్ష నాయకుల మీద ఫోన్ ట్యాపింగ్ చేయడమే కాదు, బీఆర్ఎస్లో కూడా అనేక మంది నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఫోన్లు కూడా ట్యాపింగ్ చేశామని చెప్పారట వీళ్ళంతా. ఇప్పుడు రాధాకృష్ణరావు గారిని ఏ ఫోర్, ఎక్యూజ్డ్ ఫోర్, నాలుగో నిందితుడిగా ఈ కేసులో చేర్చారు.
ఈయన ఏం చెప్పారంటే, రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ఎన్నికల అసెంబ్లీ ఎన్నికల్లో ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి డబ్బు మూటలు చాలా పట్టుబడ్డాయి. వేరాజ్ అధికార బీఆర్ఎస్కి చెందినటువంటి డబ్బు మూటలు ఎక్కడా పట్టుబడలా ఎలక్షన్ సందర్భంగా. అది ఎలా సాధ్యమైంది ఎలా సాధ్యమైందో ఇప్పుడు ఈ రాధాకృష్ణరావు గారు, డీసీపీ గారు, రిటైర్డ్ డీసీపీ గారు చెప్పారు. ఏం చెప్పారు? అందరూ ఫోన్లు ట్యాప్ చేశారు వీళ్ళు, అందువల్ల డబ్బులు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాయి ఇట్లాంటివన్నీ తెలుసు. ఆ రకంగా ఎనిమిది సార్లు పోలీసులు ఈ సమాచారంతో, ఫోన్ ట్యాపింగ్ ద్వారా వచ్చిన సమాచారంతో వాళ్ళని పట్టుకున్నారు. వేరే బీఆర్ఎస్కి మాత్రం ఆ సమస్య లేదు. ఎందుకంటే వీళ్ళంతా కూడా టాస్క్ ఫోర్స్ వెహికల్స్లోనే డబ్బుల్ని పంపిణీ చేశారు అని చెప్పి ఈ రాధాకృష్ణరావు గారు ఒప్పుకున్నారట. అప్పట్లో బీఆర్ఎస్ కోసం, అప్పుడు టీఆర్ఎస్ అనుకోండి, కేసీఆర్ గారి పార్టీ కోసం డబ్బులు ట్రాన్స్ఫర్ ఎలా జరిగిందంటే పోలీసు వాహనాల్లో జరిగింది, టాస్క్ ఫోర్స్ వాహనాల్లో జరిగింది. ఆపేవాడెవడు అప్పట్లో? అందువల్లనే ప్రతిపక్షాలకు చెందినటువంటి డబ్బులు చాలాసార్లు పట్టుబడినాయండి. బీజేపీ కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ నాయకులకు చెందినటువంటి డబ్బు. వేరే బీఆర్ఎస్కు చెందినటువంటి డబ్బు ఒక్కసారి కూడా పట్టుబడలా ఆనాడు. ఎందువల్ల? డబ్బంతా కూడా టాస్క్ ఫోర్స్ జీపుల్లోనూ, వెహికల్స్లోనూ, ఇన్నోవాల్లోనూ వెళ్ళిందట అని ఆయన చెప్పారు, ఇలా వెళ్ళిందని చెప్పి. అంతేకాదు, దుబ్బాక, మునుగోడు బై ఎలక్షన్లో కూడా బీఆర్ఎస్ డబ్బంతా కూడా ఈ విధంగానే పోలీస్ వెహికల్స్లో వెళ్ళింది అని కూడా ఆయన ఒప్పుకున్నారండి అని చెప్పారట ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో. సో ఇది ఆయన చెప్పినటువంటి మాటల్లోనే తెలిసింది ఇదంతా. తర్వాత మొట్టమొదటిసారిగా కేసీఆర్ గారి పేరు ఈయన ఒప్పుకున్నటువంటి ఈ కన్ఫెషన్ స్టేట్మెంట్లో ఉంది ప్రస్తావన. అంటే బీఆర్ఎస్ సుప్రీమో చెప్తేనే మేము ఇదంతా చేశాము అని. ఆ విధంగా ముందు ముందు ఈ కేసు కొత్త కొత్త మలుపులు తీసుకుంటుంది, ఇంకా పరిణామాలు ఉంటాయి. ఎందుకంటే దీని ఆధారంగా ఇంకా ఇన్వెస్టిగేషన్ చేసి మరి బీఆర్ఎస్ సుప్రీమో కేసీఆర్ గారి పేరు కూడా మరి ఇందులో స్పష్టంగా రాస్తారా ఈ మొత్తం కేసులో, ఆయన కూడా ఇరుక్కుంటారా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అనేది ఇప్పుడు ఎదురు చూడాల్సిన విషయం అండి.